టమాటా నిల్వ పచ్చడికి కావలసిన సామాన్లు: టమాటాలు మూడు కేజీలు, కారం మూడు వందల గ్రాములు, ఉప్పు మూడు వందల గ్రాములు, చింతపండు మూడు వందల గ్రాములు, నువ్వుల నూనె ఒక లీటరు, ఆవాలు ఆరు స్పూన్లు, మెంతులు మూడు స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు రెండు వందల గ్రాములు. తిరగమూతకి కూడా కావలసిన సామాన్లు ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఆవాలు ఐదు స్పూన్లు, పచ్చిశనగపప్పు ఐదు స్పూన్లు, మినప్పప్పు ఐదు స్పూన్లు, జీలకర్ర మూడు స్పూన్లు, ఎండుమిర్చి పది నుంచి పన్నెండు వరకు, వెల్లుల్లి రెబ్బలు వంద గ్రాములు, కరివేపాకు గుప్పెడు. ఇప్పుడు తయారు చేయు విధానం: టమాటాలు నీటితో శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి కొంతసేపు గాలికి ఆరనివ్వాలి. తడి తగిలితే పచ్చడి పా నిలవ ఉండదు. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దళసరి బాండీ లేదా పెద్ద కుక్కరు పెట్టి టమాటా ముక్కలు వేసి బాగా ముక్క మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆ ముక్కలు బాగా మగ్గాక మధ్యలో చింతపండు కూడా వేసి మళ్ళీ మగ్గబెట్టాలి. ఈలోగా అది మగ్గుతూ ఉన్నప్పుడు స్టవ్ మీద మనం తిరగ ఆవపొడి తయారు చేసుకోవడానికి ముందుగా తీసుకున్న ఆవాలు ఆరు స్పూన్ల ఆవాలు, మూడు స్పూన్లు మెంతులు విడివిడిగా దోరగా వేయించి చల్లారాక మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని బాగా మగ్గిన టమాటా చింతపండు గుజ్జుని చల్లారనివ్వాలి. అది బాగా చల్లారిన తర్వాత అందులోనే మూడు వందల గ్రాముల కారం మూడు వందల కలిపి పెట్టుకోవాలి. ఒక మూడు స్పూన్లు పసుపు, ముందుగా చెప్పడం మర్చిపోయాను, పసుపు కూడా వేసుకొని ఇప్పుడు బాగా చల్లారిన చింతపండు టొమాటో గుజ్జులోని మనం ముందుగా పక్కన పెట్టుకున్న మూడు వందల గ్రాముల కారం, మూడు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల గ్రాముల వెల్లుల్లి రెబ్బలు, మూడు స్పూన్లు పసుపు, మిక్సీ చేసి పట్టిన ఆవ మెంతు పొడి అన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని అంతటినీ కూడా మిక్సీలో పేస్ట్ పట్టి ఆ పేస్ట్ని తిరగమూతలోని కలపాలి. తిరగమూతకు కావాల్సిన సామాగ్రిలోని అన్ని ఆవాలు, మెంతులు, తిరగమూత సామాన్లన్నీ కూడా వేయించి వాటిలో ఈ మిశ్రమాన్ని కలిపి పొయ్యి మీద చిన్న మంట మీద ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అది అలా బాగా మగ్గిన తర్వాత తీసి స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చే వరకు ఉంచి, చల్లార్చిన తర్వాత తడి లేని గిన్నెలో కానీ, తడి లేని డబ్బాలో కానీ, లేదు జాడీలో కానీ వేసి నిల్వ చేసుకోవాలి.